మిథునకి దేవ తాళి కట్టకముందే పెళ్లి ఫిక్స్ అయిన విషయం తెలిసిందే. 4 రోజుల పెళ్లి ఉంది అనగా దేవ ఇలాంటి పని చేశాడు. అయితే మెడలో ఆల్రెడీ తాళి ఉన్న అమ్మాయితో నా కొడుకుతో తాళి కట్టించలేనని ఆదిత్య వాళ్ళమ్మ చెప్తుంది. అయితే శాస్త్రం ప్రకారం దీనికి ఒక పరిష్కారం ఉందని పెద్దలు ఇంకా అమ్మాయి మెడలో ఉన్న తాళిని తీయాలి అంటే వితంతువుని చేయాలి అని చెప్తారనమాట. ఇక దానికి ఒప్పుకుంటారు మిథున పేరెంట్స్, ఎందుకంటే ఆదిత్యకిచ్చి పెళ్లి చేయడం కోసం. అయితే మొత్తం తంతంతా జరిపిస్తూ ఉంటారు. బొట్టు తీసేస్తారు, గాజులు పగలు కొట్టేస్తారు, పూలు తీసేస్తారు. అయితే అక్కడే ఒక పెద్ద ట్విస్ట్ అయితే ఇస్తుంది మిథున. మొత్తం జరుగుతూ ఉంటే ఇక తాళిని తీసేయబోతున్న సమయంలో వాళ్ళ చేతిని ఆపేస్తుంది మిథున. తన మనసు అంగీకరించదు. ఎందుకంటే ఈ అమ్మాయి చాలా పద్ధతైన అమ్మాయి, దైవభక్తి గల అమ్మాయి, మన సాంప్రదాయాలు కానీ తాళి బంధం గురించి కానీ విలువ గురించి కానీ బాగా తెలిసిన అమ్మాయి. అందుకని ఒక్కసారి మెడలో పడిన తర్వాత ఆ తాళిని తీసేయడం అంటే జరగకూడదు అని అమ్మాయి ఆపేస్తుంది. తాళిని తీయనివ్వదనమాట. అందరూ ఒకసారిగా షాక్ అయిపోతారు. అదేంటి ఆదిత్యతో పెళ్లి జరగాలంటే ఆ తాళి తీసేయాలి కదా అని ఆదిత్య వాళ్ళమ్మ అందరూ షాక్ అవుతారనమాట. కానీ మిథున మాత్రం ఒప్పుకోదు. రౌడీతోనే వెళ్ళిపోతాను అన్నట్టు తను ఎంతో ఇష్టంగా కొలిచే ఆ శివయ్య సన్నిధిలోనే ఆ పెళ్లి జరిగింది, నేను దాన్ని గౌరవిస్తాను అంటూ మెడలో తాళినైతే తీని.